హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇక పెన్షనర్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెన్షనర్లందరికీ మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఉద్యోగం చేసి రిటైర్ అయ్యే వారందరికీ సంబంధించి ఇప్పుడు ఒక అప్డేట్ ఇచ్చారు. ఏకీకృత పింఛన్ నోటిఫై చేసిన కేంద్రం పదవీ విరమణకు ముందు 12 నెలల్లో సగటు మూల వేతనం ఎంత ఉందో దానిలో 50% పింఛన్గా ఖాయంగా పొందేందుకు వీలు కల్పించే ఏకీకృత పింఛన్ పథకం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్పై కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ గెజిట్ నోటిఫికేషన్ వెలువరించింది. జాతీయ పెన్షన్ వ్యవస్థ నేషనల్ పెన్షన్ సిస్టమ్ APS NPS కింద ఉంటూ కనీసం 25 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకుని యూపీఎస్ను ఎంచుకున్న కేంద్ర ఉద్యోగులకైతే ఇది వర్తిస్తుందని చెప్తున్నారు. ఉద్యోగానికి రాజీనామా చేసిన వారికి, ఉద్వాసనకు గురైన వారికి, సర్వీస్ నుంచి తొలగించిన వారికి మాత్రం యూపీఎస్ అయితే వర్తించదని అయితే చెప్తూ ఉన్నారు. 2004 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చిన ఎన్పిఎస్లో ఉండాలా లేక యూపీఎస్లోనా అనేది ఎంచుకునే అభిమతాన్ని 23 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్నట్లుగా నోటిఫికేషన్ అయితే పేర్కొంది. అంటే మీరు ఏ ఏ ఆప్షన్లో ఉండొచ్చు అనేది అయితే మీరే ఎంచుకోవచ్చు, ఎన్పిఎస్లోనా లేకపోతే యూపీఎస్లోనా అనేది. యూపీఎస్ను ఏప్రిల్ 1 నుంచి అయితే కనుక అమల్లోకి తీసుకురానున్నారు. పింఛన్ పొందడానికి కావలసినంత సర్వీస్ కాకుండా తక్కువ ఉంటే మట్టుకు నైష్పత్తికంగా అయితే చెల్లిస్తారని చెప్తున్నారు. అంటే కనీసం 10 ఏళ్ళు సర్వీసు ఉంటే నెలకు 10,000 పెన్షన్ లభిస్తుంది. పింఛన్ పొందే అర్హత ఉన్న 25 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకుని స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకున్న వారికి మాత్రం అసలైన పదవీ విరమణ తేదీ నుంచి ఖాయమైన పింఛన్ అయితే వస్తుంది అని నోటిఫికేషన్ ద్వారా అయితే చెప్తున్నారు. పదవీ విరమణ తర్వాత కనుక చనిపోతే ఆ తేదీ నాటికి వారికి ఉన్న పింఛన్లో 60% జీవిత భాగస్వామికి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఏంటనేది అయితే మీరే ఎంచుకోవాల్సిందని చెప్తున్నారు. 23 లక్షల మందికి అయితే ఈ ఆప్షన్ ఉంది.